భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం బస్టాండ్ సెంటర్లో వినాయక చవితి సందర్భంగా భద్రాద్రి మహారాజ్ కమిటీ సభ్యులు వినాయకుని విగ్రహ ప్రతిష్ఠ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ సాంప్రదాయ వస్త్రధారణతో ప్రత్యక్షంగా పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం భద్రాద్రి మహారాజ్ వినాయక భక్తి మండలితో కలెక్టర్ నాట్య ప్రదర్శన చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ వినాయక చవితి పండుగ దేశ సంస్కృతి సాంప్రదాయాలను పెంచడానికి ఉపయోగపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో భద్రాద్రి మహారాజ్ కమిటీ సభ్యులు, భక్తులు, అదనపు పౌర సంబంధాల అధికారి తదితరులు పాల్గొన్నారు.
పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఆచమ్యాకేశవాయ స్వాహ. పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాయి మాంచమయాదేవ శరణాగతమ దేవదే జాతాంజనశ్రమాణాం జామృతేత్యే ప్రతిష్ఠితాం సంరాజం జగరాజం చతుశ్రేర్యాజమాం గృహే లక్ష్మీరాశిక్యాం దేవయామాత్మయాం
భద్రాద్రికా మహారాజ్ అని ఒక గొప్ప పేరుతో ఒక మండపం ఆ, మన ఇక్కడ యువత ఏర్పాటు చేశారు. అండ్ ఈ యువతకి ఆ స్ఫూర్తి ఇస్తూ తీసుకుంటూ మన ఇక్కడ ఆ, మన మహిళలు ఇది ఒక అద్భుతమైన భక్తి నృత్య చేసి చూపెట్టారు. యాక్చువల్లీ ఇది మహారాష్ట్ర సాంప్రదాయం కాదు, ఇది దేశ సాంప్రదాయం. సో వినాయక చవితి అప్పుడు ఆ దేశభక్తి పెంచడానికి స్వాతంత్రం పోరాటంలో చేశారు. అదే భావనతో ఇక్కడ మంచి భక్తితో ఆ, ఇక్కడ చేయడం జరుగుతుందంటే నాకు ఎంతో గర్వంగా ఉంది. ఇది ఆ, మన ఇక్కడ వారు చెప్పినట్టు ఇది ఓన్లీ ఏదో భక్తి డాన్స్ అని కాదు. ఈ మధ్యలో కార్డియో జిమ్ లో ఏదేదో పాటలు వేసుకుని డాన్స్ చేస్తారు. అసలు ఇది ఫుల్ బాడీ వర్కౌట్ కూడా అవుతుంది కాబట్టి ఈ ఆ, మన వినాయక్ మహారాజ్ ద్వారా అందరికీ మంచి మనశ్శాంతి మరియు మంచి ఆరోగ్యం రావాలని నేను కోరుకుంటూ, ఆ మొదటిసారిగా ఇది మంచి చేసి చూపెట్టిన వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలమ్మా. ఎందుకంటే ఇది ఆ, పది సంవత్సరాలు పడతాయి. పది సంవత్సరాలు చేస్తే ఇంత మంచి స్టెప్స్ చేయగలుగుతారు. మీరు పది రోజులు చేశారంటే రియల్లీ గ్రేట్ అమ్మా. Thank thanks thanks thank you thank you so much, thank you. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. Thank you, thank you.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.